రైతుల ద్రోహి కాంగ్రెస్, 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 రైతుల ద్రోహి. మీరు కొద్దిగా వెనకాల జరగండి. కొంచెం వెనకాల స్టేట్ లైన్ వస్తుంది. స్టేట్ సన్నవడ్లు, దొడ్డు వడ్డీ అన్నింటికీ బోనస్ ఇవ్వాలి. ఐదు వందల బోనస్ ఇవ్వాలి. సన్న దొడ్డు వడ్లు అన్నింటికీ రకాలు, దొడ్డు రకాలు అన్నింటికీ. జై తెలంగాణ. రైతు ద్రోహులారా, కమల రైతు ద్రోహులారా, రైతు ద్రోహులారా, రైతు ద్రోహులారా, రైతు ద్రోహులారా, జై తెలంగాణ. Down, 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 down.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? రైతుల ద్రోహి కాంగ్రెస్! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? రైతుల ద్రోహి, రైతుల ద్రోహి, రైతుల
కాంగ్రెస్ రైతుల ద్రోహులారా, కమల కమల, రైతుల ద్రోహులారా, రైతుల ద్రోహులారా, రైతుల ద్రోహులారా, రైతుల ద్రోహులారా, కాంగ్రెస్ ఎద్దేసిన వ్యవసాయం, ఎద్దేసిన వ్యవసాయం, ఎద్దేసిన వ్యవసాయం. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
రైతు మిత్రులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్లు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులు, సన్నవడ్లకే ఐదు వందల బోనస్ ఇస్తామని సీఎం గారు చెప్పడము చాలా హాస్యాస్పదము. ఎందుకంటే రైతులు పండించినటువంటి దొడ్డు వడ్లు కానీ సన్న వడ్లు కానీ ఖచ్చితంగా ఐదు వందల బోనస్ ఏదైతే ఇస్తామన్నారో రైతులకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రైతాంగం ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ప్రతి గింజ కూడా ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ కోరుతున్నది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు దీనిపై చర్య తీసుకొని వెంటనే ప్రకటించవలసిందిగా కోరుతూ మా గౌరవ శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర యావత్తు కూడా ఈరోజు రైతు ధర్నాలు జరుగుతున్నాయి. అదే వరుసలో మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ మన నియోజకవర్గ స్థాయి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్య ప్రాంగణంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుండి కూడా రైతు పక్షపాతిగా ఉంటూ రైతాంగానికి ఎనలేని సేవలు చేసి రైతును అభివృద్ధి చేసే విధంగా రైతే రాజు చేయాలనేటువంటి సంకల్పంతో కేసీఆర్ గారు చేసినటువంటి కార్యక్రమాన్ని కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రైతు నడ్డి విరిచే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తుంది. దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ప్రభుత్వము స్పందించి ఈ సన్న వడ్లకే కాకుండా దొడ్డు వడ్లకు కూడా ఈ యొక్క ఐదు వందల బోనస్ వెంటనే చెల్లించాలని, అలాగే రైతు సాయం కూడా వెంటనే చేయాలని, రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ కూడా చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి అది కూడా తప్పకుండా వారు మా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. ఈ రైతు ధర్నాకు ఇంత పెద్ద వచ్చినటువంటి మా రైతు సోదరులకు, పార్టీ శ్రేణులకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వం ప్రకటించినటువంటి ఐదు వందల బోనస్, ప్రభుత్వం ప్రకటించిన ఐదు వందల బోనస్, ప్రభుత్వం ప్రకటించిన ఐదు వందల బోనస్ దొడ్డు వడ్లకు సన్న వడ్లకు వెంటనే, దొడ్డు వడ్లకు సన్న వడ్లకు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి పిలుపు మేరకు మన నియోజకవర్గ ఇన్ఛార్జు, మన రైతుల పక్షాన పోరాటం చేస్తున్న మన ఎఫ్డి చైర్మన్ ప్రతాపన్న నాయకత్వంలో ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక.
మరి రైతులకు ఇస్తానటువంటి బోనస్ను మరిచిండ్రు. అదేవిధంగా పదిహేను వేల రైతు బంధు ఇస్తారని అది మరిచిండు. ఇప్పుడు వడ్ల కొనుగోలు కేంద్రాలలో కూడా పూర్తిగా ఎక్కడికక్కడ వడ్లు నానిపోయి కూడా మొలకలు వచ్చినా కానీ వాటిని పట్టించుకున్న నాదులు లేడు. మరి ఇప్పుడు వర్షాకాలం దగ్గరకు వస్తుంది కాబట్టి రాబోయే రోజులలో రైతు బంధును కూడా పదిహేను వేలు వేయాలి, రుణమాఫీ చేయాలి, రైతులకు బోనస్ ఇవ్వాలి. మరి ఇలా నేను కొత్త నాటకం ఆడుతుండు, సన్న ఓట్లకే ఇస్తా బోనస్, దొడ్డు ఓట్లకి అంటుండు. కాబట్టి రైతులను మేము ఎక్కడికక్కడ చైతన్యపరుస్తూ రాబోయే రోజులలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని హెచ్చరిస్తూ మరి ఈ బోనస్ ఇచ్చే వరకు మేమందరం పోరాటం చేస్తామని కోరుకుంటున్నాం.
రైతేడ్చిన రాజ్యము అరే ఉండది బాగుండదని సామెతొకటి ఉండెను. మరి మన కేసీఆర్ ఇచ్చిన రైతు బంధుతో ఎలా అది రద్దయిపోయింది ఆ పదం. కాబట్టి వద్దురా నాయన ఈ కాంగ్రెస్, ఆ వద్దురా నాయన ఈ నయవంచన పాలన, ఆ వద్దు.
అధికారంలో ఉంటే ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయలే, రోడ్డు మీద ఎప్పుడు కూడా ధర్నాల మీద కూర్చోలే. వడ్లు కొనుగోలు చేయడం అంటే చరిత్రలో అది కేసీఆర్ గారు చేసిండ్రు, ఎంఎస్పీ రేట్ మీద ఉన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక దాదాపు ఈ రాష్ట్రంలో అరవై మూడు వేల చెరువులు కుంటలు, అరవై మూడు వేల చెరువులు కుంటలు, పన్నెండు వందల చెక్ డ్యాంలు నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. పది సంవత్సరాల కాలంలో చెక్ డ్యాముల నిండా నీళ్లు, చెర్ల నిండా నీళ్లు, కుంటల నిండా నీళ్లు, ఎక్కడ చూసినా నీళ్లతోని తొలకిసలాడినాయి. ఎక్కడ చూసినా పాడి పంటలతోని విపరీతమైనటువంటి పంటలు పండించినటువంటి రైతాంగం మనందరికీ తెలుసు. ఒక సామెత ఉంది, రాయల కాలంలో రతనాలు కుప్పలు వేసి అమ్ముకునేది, రాసులు వేసుకుని అమ్మేది. అదే కేసీఆర్ గారి పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో వడ్ల రాసులు ఎక్కడ చూసినా కనిపించేది. ఇదేందో కానీ ఈ రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు మాసాలు అవుతున్నాయి. మంత్రం వేసినట్లే చెరువులు ఎండిపోయినాయి, కుంటలు ఎండిపోయినాయి, చెక్ డ్యాంలు ఎండిపోయినాయి. దీనికి కారణం ఏంది? ఇలా బోర్లు ఎండిపోయినాయి, బోర్లు మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. ఎక్కడ చూసినా రైతుల ఏడుపు ఎక్కువైపోయింది, రైతుల బాధలు ఎక్కువైపోయినాయి. కనీసం ఈ పంటన్న కొనుగోలు చేస్తాడా? కొనుగోలు చేయాలి. డిసెంబర్ నవంబర్లో ఏం చెప్పిండు? ఒక్క నెల ఆగండి, డిసెంబర్లో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, వర్షాకాలం పంట కొంటా అని చెప్పిండు.
ఇప్పుడేమంటుండు, యాసంగి పంట చేతికొచ్చింది. ఇప్పుడేమంటుండు, దొడ్లు ఓట్లు కొనా సన్న ఓట్లు ఉంటాయి. ఏమన్నా పిచ్చోడు చెప్తాడు? ఏ రైతుని అడిగినా, ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యవసాయం చేసే రైతులు అడిగితే చెప్తాడు, యాసంగి కాలంలో సన్న ఓట్లు ఉండవు, దొడ్డు ఓట్లే ఉంటాయి. అంటే నీ ఉద్దేశం దొడ్డు ఓట్లకు సన్న ఓట్లు ఉండవు కాబట్టి ఈసారి కూడా బోనస్ ఎగబెట్టే ప్రయత్నం చేస్తుండు. వర్షాకాలం బాయ్ వర్షాకాలం బాయ్ యాసంగి కాలం బాయ్ రెండు క్రాప్లకు కూడా బోనస్ ఎగబెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉండ ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఒకటే రైతాంగానికి ఇలా పెద్ద ఎత్తున మనం మార్కెట్ యార్డ్లో ధర్నా చేసినాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు, గౌరవ మంత్రి మాజీ మంత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారి ఆదేశం మేరకు ఇలా గజ్వేల్లో ధర్నా నిర్ణయిస్తున్నాం. అంటే ఇంత మండు టెండల్లో కూడా మరి ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం కాంగ్రెస్. సంవత్సరానికి నలభై వేల కోట్లు దోపిడీ చేస్తున్నామని లెక్క కదా. కేసీఆర్ అన్న సంగతి మర్చిపోవద్దు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి ఎలాంటి సబ్జెక్ట్ కూడా తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, గౌరవనీయుల్లో మాట్లాడతాడు, నోటికి ఏదైతే మాట్లాడతాడు. రేవంత్ రెడ్డి అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదేమైనప్పుడు కూడా రైతు పక్షాన కేసీఆర్ గారు ఉంటాడు, రైతు పక్షాన బీఆర్ఎస్ ఉంటది.